ఇటు పోనా, హైట్ పోలేదు.
సరే, అడగల పైన పంపించేస్తాను.
నీ బండి ఏదిరా బాయ్? బండి ఈ బండి సార్
నీకేం లేవురా?
సార్, లైసెన్స్ మా లైసెన్స్ మొత్తం ట్రాన్స్ఫర్ అంతా నా మీద ఉంది సార్. పేరు మొత్తం.
లైసెన్స్ ఉండాలమ్మా, లైసెన్స్ పైన పంపిస్తారన్నా.
పోత కానీ చాలా ఉంది. నువ్వు ఎట్టు తాళం పెట్టు.
బండి రాసుకో. వస్తున్నా, ఒక్క నిమిషం.
ఏం పేరు నీ పేరు?
ఫోన్ నెంబర్ చెప్పు. 9390104467.
ఈరోజు ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు మేము మొత్తం నలుగురు సిఐలు, 100 మంది పోలీస్ సిబ్బందితో టిడ్కో హౌస్ని కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా 1902 హౌస్లను చెక్ చేయడం జరిగింది. అలాగే అనాథరైజ్డ్గా లేని బండ్లని 45, పత్రాలు లేని బండ్లని 45 బండ్లని సీజ్ చేయడం జరిగింది. కావున అలాగనే ఈ ప్రతి నెల కూడా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా ఇక్కడ టిడ్కో హౌసుల్లో అసాంఘిక కార్యక్రమాలు కల్పించినా లేదా మత్తు పదార్థాలు సేవించినా, అలాగే వేరే వాళ్ళకి కొత్త వ్యక్తులు వచ్చినా కూడా వాళ్ళందరినీ విచారించి తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.